సిద్దు జొన్నలగడ్డ కొత్త మూవీ తెలుసు కదా మూవీ టీజర్ అయితే రిలీజ్ చేశారు. టీజర్లో మంచి లవ్ స్టోరీ ఉంది. అయితే సిద్దు జొన్నలగడ్డ లక్ బై లక్ ఏందో కానీ భయ్య, ఇది ప్రతిసారి అంటే లాస్ట్ ప్రీవియస్ మూవీస్లో కూడా ఇద్దరు హీరోయిన్స్తో తన లవ్ స్టోరీ కొనసాగించాడు. అయితే ఈ మూవీలో కూడా ఇద్దరు హీరోయిన్స్ తోటి అయితే తన లవ్ స్టోరీ ఉండబోతున్నది ఈ టీజర్లో చూపించారు. ఈ టీజర్ మాత్రం చాలా చాలా ఇంట్రెస్టింగ్, అంటే మంచి ఒక రొమాన్స్ అండ్ లవ్ స్టోరీ లాగా ఉంది. ఈ లవ్ ఈ సినిమాలో చెప్పాలంటే మెయిన్గా శ్రీనిధి అండ్ rashikhanna ఇద్దరు మంచి అంటే ఒక గ్లామరస్ హీరోయిన్స్ తోటి మంచి రొమాన్స్ చేయబోతున్నారని చెప్పొచ్చు. అయితే టీజర్ అయితే మంచి మంచి ఇంప్రెషన్ అయితే వచ్చింది నాకైతే, టీజర్ నచ్చింది నాకు. సో సిద్ధు సిద్దు జొన్నలగడ్డ మంచి లవర్ బాయ్ లాగా మంచిగా ఈ మూవీలో మంచి యాక్టింగ్ చేస్తున్నాడు అయితే అనిపించింది నాకు. సో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.